ఈ వీడియో చూస్తే పిచ్చివాళ్ళు అయిపోతారు. ఇది బలహీన హృదయాల కోసం కాదు, కానీ జరగబోయేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మరణం నుంచి తప్పించుకొని బ్రతకడానికి మనిషి ఎంతవరకు పోరాడతాడో మనం చూసాం. కానీ వినండి, ఒకరోజు రాబోతుంది. ఆ రోజున మనిషి బ్రతకడానికి పోరాడడు, బ్రతకలేక చచ్చిపోవడానికి పరుగు పెడతాడు. హాస్పిటల్స్కి కాదు, మందుల కోసం కాదు, ప్రార్థనలకు కూడా కాదు, మరణం కోసం పరిగెడతాడు. ఆ రోజు భూమి మీద ఉన్న మనుషులు అందరూ ఒకేసారి మరణించడానికి వెతుకుతారు. ఎందుకంటే అగాధం తెరుచుకుంటుంది. అక్కడ నుండి మిడతలు, శిక్షలు వస్తాయి. సాతాను రాజ్యంతో యుద్ధం చేయడానికి అగాధంలో నుండి రాక్షస గుంపు వస్తుంది. ఆ కాలము పేరే మహాశ్రమల కాలం. భూమి మీద ఉన్న నరుడు అంతకు ముందు ఎప్పుడూ చూడని శ్రమలు ఎదుర్కొనే సమయం. ఇప్పుడు మీరు వినే ఈ మాటలు సాతాను కోసం కాదు, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకున్న వారి కోసం కాదు, అగాధ మిడతల కోసం. పాతాళము కంటే వేదన కలిగిన స్థలం అగాధం. దురాత్మలను వేల సంవత్సరాలుగా బందీలుగా ఉంచిన స్థలం. ఆ స్థలం నుండి భూమి మీదకు వచ్చి కేవలం ఐదు నెలలు మాత్రమే ఉండడానికి ఆ మిడతలకు అవకాశం. మరలా తిరిగి శాశ్వతంగా అగాధంలోనికి వెళ్ళిపోవాలి. కానీ ఆ ఐదు నెలల్లో సాతాను యాంటీక్రైస్టులు కట్టిన రాజ్యం ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్న వారిని ఎంత ఘోరంగా చిత్రహింసలు చేస్తాయో ఈ వీడియోలో చూస్తారు. ఇది కల్పించి చెప్పే ఊహ కాదు. ప్రకటన గ్రంథములో తొమ్మిదవ అధ్యాయంలో వివరణ. స్వరూప్ బీపీహెచ్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వలన ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీరు చేసే షేర్ వలన ఒక ఆత్మ రక్షించబడవచ్చు. సాతాను రాజ్యమంతా వణికిపోయే గడియ. అందరి కన్నులు ఆకాశం వైపు చూస్తూ ఉన్నాయి, ఏలియన్స్ కోసం. కానీ మనుషులకు తెలియని మరో ప్రపంచం, అదర్ డైమెన్షన్ భూమి లోపలే ఉంది. ఏలియన్స్ రారు, కానీ దయ్యాల కంటే భయంకరమైన రాక్షస మిడతల గుంపు వస్తుంది. ఎప్పుడూ ఊహించని ఒక దృశ్యం రాబోతుంది, అగాధం తెరుచుకునే దృశ్యం. సాతాను రాజ్యం, సాతాను అనుచర దయ్యాలు. సాతాను భూమిపై అత్యంత భయంకరమైన వాడు. కానీ అగాధం తెరుచుకునే రోజు సాతాను రాజ్యం కూడా భయంతో వణికిపోతుంది. సాతాన్నే నియంత్రించలేని శక్తి, సాతాను శక్తికి మించినది సాతాను రాజ్యాన్నే తినివేయగల అగాధ సైన్యం. ఇది పాతాళలోకం కంటే లోతైన స్థలం. ఆ రోజు ఆకాశం వైపు చూస్తే ఒక నక్షత్రం పడిపోతున్నట్లు కనిపిస్తుంది. కానీ అది పడిపోవడం కాదు, ఒక దూతకు ఆదేశం. అతని చేతిలో అగాధపు తాళం ఉంది. తాళం తిప్పే సౌండ్.
ఒక డీప్ మెటల్ గ్రైండ్, భూమి కంపించే వైబ్రేషన్ రోర్, శ్వాస ఆగేంత సస్పెన్స్. తాళం తెరిచిన క్షణం భూమి మీదకి నరకం ఊపిరి పీల్చుకుంటుంది. మొదట చిక్కటి పొగ. అది పొగ కాదు, జీవం ఉన్న చీకటి. సూర్యుని మింగేంత దట్టం, నగరాలపై ఎగిరిపడేంత భారీ విస్తీర్ణం. పొగ వచ్చాక శబ్దం వస్తుంది. ఓ రథాల సైన్యం, ఓ అగాధ మిడతల గుంపు, ఓ సునామీ గర్జన, ఇవన్నీ కలిసినట్టు ఉండే అతి భయంకరంగా దగ్గరగా వస్తున్నట్లు భీకర శబ్దం. ఆ శబ్దం దూరం నుండి వింటుంటే మిలిటరీ సైన్యం మార్చింగ్ చేసుకుంటూ వస్తుందేమో అనుకుంటున్నారు. వాటి నడక శబ్దం అలానే ఉంది. వాటి ఘేంకారం వింటుంటే ఆ భయంకర విచిత్ర శబ్దాలకు వినేవారి గొంతుల్లో తడి ఆరిపోతుంది. అవి లెక్కించలేనంత కోట్ల సైన్యం. సాతాను ముద్ర వేసుకున్న జనుల్లో ఒళ్ళు జలతరిస్తూ ఉంటుంది. భయము వెన్నులో వణుకు పుడుతుంది. అందరి మనసుల్లో ఇది ఏమిటి, ఇది ఏ శక్తి, ఎవరు వస్తున్నారు? కానీ ఎవరూ చెప్పకుండానే వారి ఆత్మ చెబుతుంది, అగాధం తెరుచుకుంది. అగాధ సైన్యం బయటకు వచ్చిన దృశ్యం. పొగ అంతా బయటకు వచ్చిన తరువాత ఒక కదలిక కనిపిస్తుంది. ఒక షాడో, మరొక షాడో, వేలల్లో లక్షల్లో అవి బయటకు వస్తూ ఉన్నాయి. మొదట మిడతల్లా కనిపిస్తాయి, కానీ మరో క్షణంలోనే వాటి రూపం చూసిన వారు నిజమైన షాక్కి గురవుతారు. వాటి పరిమాణం, వాటి ఫిజిక్, వాటి రేజ్. మిడత కాదు, జంతువు కాదు, దయ్యము కాదు, మనుషులు ఎప్పుడూ చూడని పాతాళానికి మించిన అగాధ సృష్టి. వాటి శరీరం గుర్రపు ఛాతిలా బలంగా విస్తారంగా ఉంది. వాటి రెక్కలు వేగం శబ్దాన్నే చెదరగొట్టేంత భీకరంగా ఉంది. వాటి కదలికలు సైన్యాల దాడిలా ఒకే సమయంలో వేలల్లో ముందుకు దూసుకెళ్తాయి. వాటి ముఖం మానవ ముఖము, సింహాల వంటి పళ్ళు, కానీ మనిషి భావాలు కావు. రక్తం కోసం ఆరాటం, నాశనం కోసం తాపత్రయం. వాటి జుట్టు ఒంటె రోమల్లా పొడవుగా చల్లా చెదురుగా. అవి ఎగురుతూ వస్తున్నప్పుడు భయంకరంగా అనిపిస్తుంది. వాటి పళ్ళు సింహపు పళ్ళు, ఏదైనా చింపగలిగేంత శక్తి. వాటి శరీరం ఇనుప కవచంతో కప్పబడి ఉంటుంది. తుపాకీ, బుల్లెట్స్, ఆయుధాలు ఏవి వాటి ముందు పనిచేయవు. సాతానుకే భయం పుట్టే శక్తి ఇది. సాతాను రాజ్యం తడబడిన క్షణం. ముద్ర వేసుకున్న వారు యాంటీక్రైస్ట్ రాజ్యానికి చెందినవారు. భూమిపై వీరిదే అధికారం అనుకున్నారు. కానీ వీళ్లే మొదట కేకలు వేస్తారు. ఎవరు ఎక్కడ దాక్కున్నా వాటికి తెలిసిపోతుంది. ఆరు వందల అరవై ఆరో ముద్ర వేసుకోవడం అంటే వారి ఆత్మను సాతానుకు అమ్మివేసుకోవడం.
సాతానికి అమ్మివేసుకున్న వారి ఆత్మలు ఎక్కడ దాక్కున్నా అగాధ మిడతలకు తెలిసిపోతుంది. టవర్ నుండి మొబైల్స్ ఎలా సిగ్నల్స్ తీసుకుంటాయో అదేవిధంగా నువ్వు ఎక్కడ ఉన్నా వాటి సెన్సార్స్కి తెలిసిపోతుంది. ఎందుకంటే అగాధ జీవులు మానవుల శరీరాన్ని కాదు, వారి ఆత్మలపై ఉన్న ఆరు వందల అరవై ఆరో ముద్రను చూస్తాయి. అది స్పిరిట్ వరల్డ్లో వెలిగే నియోన్ లైట్ లాంటిది, ఆధ్యాత్మిక రక్త వాసన లాంటిది, దూరం నుండే అట్రాక్ట్ అయ్యే సిగ్నల్ లాంటిది. వాటి విధ్వంసం ప్రారంభమవుతుంది. అగాధ సైన్యము భూమిపై దాడి ఎలా ఉంటుంది? సూర్యుడు మసకబారిపోతాడు, పొగ మొత్తం ఆకాశాన్ని మింగేసి ప్రపంచంలో చీకటి ఉంటుంది. ఆ చీకటిలో నుంచి వాటి రెక్కల శబ్దం మొదట మైళ్ళ దూరంగా కూడా వినిపిస్తుంది. ఒక సిటీ మొత్తం వణికేటట్టు, కిటికీలు కదిలేటట్టు, గట్టిగా శ్వాస తీసుకున్న వినిపించేటట్టుగా భీకరంగా. ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకున్న వారు ఇంకా తామే సూపర్ పవర్ అన్నట్లు నటించేవారు ఇప్పుడు భూకంపం వచ్చినట్టు పారిపోతూ ఉన్నారు. దూరం నుంచి కంపిస్తూ ఉంది. అగాధ సైన్యం ఒకే అలలా భూమి మీదకు దూసుకొస్తుంది. ఇది జంతు శబ్దం కాదు, ఇది విజృంభించిన నరక యుద్ధ బృందం. వాటి కాళ్ళు తడబడకుండా పరుగులు తీస్తూ ఉన్నాయి. వీరి అంతరంగంలో ఒకటే మాట, చావాలి, చావాలి, ఇక బ్రతకలేం. కానీ మరణం దూరం అవుతుంది అనే భయంకర వాస్తవం. ఒక అగాధ జీవి ఒక వ్యక్తిని పట్టుకుంది. దానికి ఉన్న అనేక తేలు వంటి తోకలలో ఒకదానితో శరీరంలో పొడుస్తుంది. కత్తి కంటే వాడి తేలుకు మించిన విషం. ఆ వ్యక్తి నేలపై పడి కొట్టుకుంటూ ఉన్నాడు. కాళ్ళు బద్దలవుతున్నట్లు, నరాలు ఫైర్ అవుతున్నట్లు, ఛాతీ పగిలిపోతున్నట్లు. వాడు కేకలు వేస్తాడు. దానిని చూస్తున్న మిగిలిన వారు వణికిపోతారు. అయిపోలేదు. రెండో కొండెంతో మరలా పొడుస్తుంది. మూడో కొండెం, నాలుగో కొండెం ఒక్క రోజులో అనేక సార్లు దాడి చేస్తాయి. చుట్టూ మరికొన్ని దూసుకు వస్తూ ఉన్నాయి. మరణం అతని దగ్గరికి వస్తున్నట్లు అనిపిస్తుంది, కానీ అతడి ముందు ఆగిపోతుంది. అతడిని తాకదు, అతడిని తీసుకుపోదు. ఎందుకో తెలుసా? మరణాన్ని ప్రేమిస్తారు, కానీ అది పారిపోతుంది అని వ్రాయబడింది. ఎందుకు? కామెంట్ చేయండి, ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తా. బైబిల్ చెప్పినట్లే మరణం అతడికి దొరకదు. అతడు చేతులు నేల మీద కొట్టుకుంటూ, చిన్న పిల్లాడులు అరుస్తూ, నాలుక కరుచుకుంటూ, దేవుడా నన్ను తీసుకెళ్ళు, నన్ను చావనివ్వు, ఇక బాధ తట్టుకోలేను, ఇన్ని రోజులు మరణానికి దయలేదు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అదే మరణం వారి మీద జాలి చూపి వారి దగ్గరికి రాదు. నీ వేదన చూసి సంతోషించడానికి దూరంగానే ఉండిపోతుంది.
ఎందుకంటే దేవుడు అదే తీర్పుగా నిర్ణయించాడు. ఐదు నెలలు బాధపడాలి. ఈ దృశ్యం చూస్తూ ఇంకా ముద్ర వేసుకున్నవారు దూరం నుండే చావడం కోసం యత్నిస్తారు. బిల్డింగ్ పైకెక్కి దూకుతారు. శరీరం పగిలిపోతుంది, రక్తం కారిపోతుంది, ఇంకా బాధ పెరుగుతుంది. కానీ బ్రతికే ఉంటారు. తుపాకీతో కాల్చుకుంటారు, రక్తం పోతుంది, బాధ పెరుగుతుంది, కానీ మరణం మాత్రం రాదు. ప్రపంచం విపరీతమైన శబ్దాలతో నిండిపోతుంది. కేకలు, ఆర్తనాదాలు, బాధ, రెక్కల గర్జనలు. ఐదు నెలల పాటు నాన్ స్టాప్ నరకం. ఇది కల కాదు, ఇది ముందే వ్రాయబడింది. సాతాను రాజ్యం పతనం, అగాధ సైన్యం వేట మొదలు. ముద్ర వేసుకున్న వారు ఒకప్పుడు అతి ధైర్యంగా నడిచేవారు. సాధారణ మానవుల్ని హేళన చేసేవారు. సువార్త అడ్డుకున్నారు, చర్చిలు ధ్వంసం చేశారు. చివరికి పరిశుద్ధుల రక్తం భూమి మీద ఒలకపోశారు. ఆ తీక్షణమైన తీర్పు వారి మీదకు వచ్చింది. మరణము కూడా హేళన చేస్తుంది. యాంటీక్రైస్ట్ రాజ్యం చీకటి అయ్యింది. దిక్కుళ్ళు పిక్కటిల్లేలా అరిచిన, గొంతు చినిగేలా ఏడ్చిన, హృదయం అవిసేలా విలపించిన సహాయం ఏ మూల నుండి రాదు. ఇది దేవుని దండన. మన రాజ్యం కాపాడలేం. యాంటీక్రైస్ట్ మనల్ని రక్షించలేడు. ఇక ముగింపు వచ్చేసింది అని వారి హృదయం చెప్పుకుంటుంది. అగాధ జీవులు దగ్గర పడిన క్షణంలో వారి ఆత్మ లిటరల్గా ఫ్రీజ్ అయిపోతుంది. అవి వారి ఎదుట ఒక షాడో లాగా వచ్చి నిలబడి వారి కళ్ళల్లో చూసే ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో తెలుసా? నీ నిబంధన గుర్తొస్తుంది. ముద్ర తీసుకున్నావు, ఇప్పుడు నీ తీర్పు వచ్చింది. యాంటీక్రైస్ట్ రాజ్యం పూర్తిగా కొలాప్స్. అగాధ సైన్యం ముద్ర ఉన్న వారిని వేటాడుతూ నగరం నలుమూలలా దూసుకుపోతుంది. అప్పుడు అందరికీ స్పష్టమవుతుంది, యాంటీక్రైస్ట్ రాజ్యం మోసం మాత్రమే. అది రక్షణ ఇవ్వదు, అది తన ప్రజల్ని కాపాడదు. ఆరు వందల అరవై ఆరో ముద్ర వేసుకున్న వారు అతి పెద్ద అనర్థం చేసుకున్నామని గ్రహిస్తారు. తమ చేతులను చూసుకుంటారు. వారి చేతులపై స్పిరిచువల్ గ్లో, వారిని మరణించడానికి కూడా అనుమతించని తీర్పు యొక్క గుర్తు. Leaders, governors, military heads, false prophets, war lords వాళ్ళందరూ సాదాసీదా మనుషుల్లాగా శవాల్లాగా కుప్పకూలిపోతారు. ఈరోజు యాంటీక్రైస్ట్ గర్వించిన రాజ్యం అగాధ సైన్యంలో నేలమట్టమవుతుంది. అగాధరాజు అబద్దోను నగరాల మీద న్యాయం ప్రకటించడం. అబద్దోను ఈ భారీ షాడో, ఆ పవర్ఫుల్ ప్రెజెన్స్ నగరాల మీదుగా నెమ్మదిగా కదులుతాడు. వాడి కళ్ళు పాపాన్ని చూస్తాడు, మోసాన్ని చూస్తాడు, ముద్రను చూస్తాడు. అతడి ఆత్మలో కోపం, పాపంపై తిరుగుబాటుపై, యాంటీక్రైస్ట్ రాజ్యం పైన న్యాయ కోపం. మీరు ఎంచుకున్నదే మీ తీర్పు అయ్యింది. అతడి గొంతు మేఘగర్జన కాదు, పర్వతం పగలగొట్టే సౌండ్. ఆ సౌండ్ వింటే ముద్ర వేసుకున్న వారు స్థిరంగా నిలబడలేరు. ఐదు నెలలు ఈ రాజ్యం అతడి అడుగుల కింద మరిగే అగ్నిపర్వతంలా ఉంటుంది. అతడి దారి దాటిన భవనాలు, అంతస్తులు హోంకారంతో కంపిస్తాయి. అతడు చివరిసారిగా గర్జిస్తాడు, తీర్పు నెరవేరింది. భూమి తన దుష్టత ఫలాన్ని చూసింది. ఆ గర్జనతో అగాధ జీవులు ఒక్కసారిగా వెనక్కి వెళతాయి. ఒకే దిశలో, ఒకే ఫార్మేషన్లో అగాధంలోనికి తిరిగి వెళతాయి. వాటి రెక్కల శబ్దం ఒక భారీ పీచుక పెలుసుకుపోయినట్టు నగరాల మీద తుడిచి వెళుతుంది. పొగ తిరిగి అగాధంలోనికి జారిపోతుంది. చీకటి క్రమంగా తగ్గిపోతుంది. సూర్యుడు మళ్ళీ మసక తగ్గి కనిపించసాగుతుంది. కానీ దాని కింద ఉన్న భూమి ఐదు నెలల నరకం గుద్దిన గాయాలతో నిండిపోయింది. ఐదు నెలల తర్వాత ప్రపంచం శవాల మైదానం. ఐదో నెల చివరికి ఒక ఈరీ సైలెన్స్ మొదలవుతుంది. అది శాంతి కాదు, అది రక్షణ కాదు, అది ముగింపు కూడా కాదు. అది నరకం అలసిన శబ్దం. నగరాలు, వీధులు, ఇళ్ళు, ఊళ్ళు అన్నీ ఒకే దృశ్యం. నిలబడలేక నేల మీద పడి ఉన్న జనాలు, కాళ్ళు వణికి కదల్లేని శరీరాలు, కళ్ళల్లో భయం, పెదవుల వద్ద బాధ, మరణం రాని శరీరాలు. ఇది జీవులు లేని నగరం కాదు, జీవించి పడి ఉన్న శవాలతో నిండిన నగరం. భూమి దేవుని న్యాయం కింద వణికిపోయింది. తీర్పు ఎందుకు వచ్చింది? దేవుని న్యాయం. మనిషి దేవుని హెచ్చరికను తిరస్కరించాడు, సత్యాన్ని వదిలాడు, యాంటీక్రైస్ట్ను రక్షకుడిగా స్వీకరించాడు. ఆరు వందల అరవై ఆరో ముద్ర తీసుకున్నాడు, దేవుని చిత్తాన్ని తక్కువగా చేశాడు. ఈ తీర్పు దేవుని కోపం కాదు, దేవుని న్యాయం. అందుకే అగాధ మిడతలు దాడి చేయడం, అందుకే మరణం దూరం అవ్వడం, అందుకే ఐదు నెలల నరకం. నరుడు తీసుకున్న నిర్ణయం ఎన్నో కాన్సిక్వెన్సెస్ తీసుకొచ్చాయి. రక్షణ రక్షణ గురించి మనం చాలాసార్లు విన్నాం. చాలామంది అంటారు, రక్షణ తీసుకుంటానులే, టైం ఉంది అని. నువ్వు దేవుని రాకడ మిస్ అయితే ఈ మిడతలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజు నువ్వు పొందుకున్న రక్షణ ఎంత గొప్పదో తెలుసా? ఇలాంటి రోజులు అన్నిటిలోంచి కాపాడుతుంది. అందుకే దీనిని రక్షణ అని పిలిచారు. కేవలం నీ ఆత్మను మాత్రమే కాదు రక్షించేది, నీ శరీరాన్ని కూడా రక్షిస్తుంది. కాబట్టి దాని విషయమే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, యేసయ్య మమ్మల్ని రక్షించినందుకు స్తోత్రం అని మీ కామెంట్ని టైప్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన స్వరూప్ బీపీఏ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లైక్ చేసి అనేకులకు ఈ వీడియోను షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.